స్క్రబ్ టైఫస్ వైరస్ అనేది మైటన్ జాతి కీటకమని నెల్లూరు జిల్లా వింజమూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న స్పెషల్ జనరల్ వైద్య నిపుణులు డాక్టర్ స్వాతి తెలియజేశారు. ఈ సందర్భంగా సీహెచ్సీ సెంటర్లో ఆమె మీడియాతో మాట్లాడారు. వైరస్ లక్షణాలను వివరించారు. ఈ కీటకం వలన ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుందని, ముఖ్యంగా కీటకం గడ్డి పొదలలో, పొలాల గట్టుపైన నివసిస్తూ ఉంటుందన్నారు. మైటన్ జాతి కీటకం కుట్టిన మూడు నుండి పది రోజుల వ్యవధిలో ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తాయని చెప్పారు. ఈ వ్యాధిని గుర్తించిన వెంటనే త్వరగా చికిత్స చేయించుకుంటే ఎలాంటి ప్రమాదం ఉండదని, లక్షణాలను గుర్తించకపోతే ప్రమాద బారిన పడే అవకాశం ఉందని తెలియజేశారు.
స్క్రబ్ టైఫస్ గురించి జనాల్లో ఉన్న ఆందోళనకి కారణంగా ఆ, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి వైద్యం ఉంది అన్న విషయాల గురించి వివరించడానికి ఇది చెప్తున్నాను. స్క్రబ్ టైఫస్ అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఓరియంషియా అనే బ్యాక్టీరియా కారణంగా స్క్రబ్ టైఫస్ జ్వరం వస్తుంది. స్క్రబ్ టైఫస్ జ్వరము మైట్ అనే కీటకం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ కీటకం ఎక్కడెక్కడ ఉంటుందంటే పొలాల్లో, గడ్డి పొదల్లో, వీటిల్లో నివసిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే పొలం పనులకు మొదలైన వాటికి మనుషులు అక్కడికి వెళ్తారో ఈ కీటకం కుట్టడం ద్వారా బ్యాక్టీరియా కీటకం నుంచి మనుషులకు ప్రవేశిస్తుంది. కీటకం కుట్టిన మూడు నుంచి పది రోజుల తర్వాత వ్యాధి లక్షణాలు మొదలవుతాయి. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే కీటకం కుట్టిన చోట నల్లని మచ్చ ఏర్పడడం, తర్వాత వంటి మీద దద్దుర్లు రావడం లేదా ర్యాష్ రావడం, హై గ్రేడ్ ఫీవర్ రావడం, తలనొప్పి రావడం, కండరాల నొప్పులు రావడం మొదలైన లక్షణాలు ఉంటాయి. ఈ వ్యాధి లక్షణాల దశలోనే, తొలుత దశలోనే గుర్తించడం ద్వారా ఈ వ్యాధి నుంచి ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా, మోర్టాలిటీ రాకుండా ప్రాణం కాపాడవచ్చు. అలా తేలిగ్గా వ్యాధిని గుర్తించవచ్చు. ఈ వ్యాధి గుర్తించడంలో మనకి ఉపయోగపడేది రక్త పరీక్ష. ఈ వ్యాధిని గుర్తించడానికి కావాల్సిన రక్త పరీక్ష సిహెచ్ వింజమూరులో అవైలబిలిటీలో ఉంది. దీనికి ఉపయోగపడే ట్రీట్మెంట్ కూడా, వ్యాధి నిర్ధారణ తర్వాత ఉపయోగించే ట్రీట్మెంట్ కూడా సిహెచ్సి వింజమూరులో అందుబాటులో ఉన్నాయి. తొలుత దశలోనే దీన్ని గుర్తించడం కానీ దీని ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ చాలా సులభం. ఒకవేళ వ్యాధి లక్షణాలను గుర్తించడం ఆలస్యమైనా, ట్రీట్మెంట్ తీసుకోవడం ఆలస్యమైనా ఇది కాంప్లికేషన్స్ వరకు వెళ్తుంది. ఎటువంటి కాంప్లికేషన్స్ వస్తాయి అంటే మెదడుకు వ్యాపించడం వల్ల మెదడు వ్యాప్తి వ్యాధి, ఊపిరితిత్తులకు వ్యాపించడం వల్ల pneumonia, kidney failure, liver failure మొదలైన కాంప్లికేషన్స్ అన్ని తలెత్తి దాని ద్వారా మోర్టాలిటీ ఇంక్రీజ్ అయ్యి ప్రాణ ప్రమాదం రావచ్చు. సో దీన్ని మొదటి దశలోనే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే మనం ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా ప్రాణాలను చాలా సులువుగా కాపాడవచ్చు. ఒకవేళ ట్రీట్మెంట్ లేట్ అయితే కాంప్లికేషన్స్ దశలోకి వెళ్తే ప్రాణ ప్రమాదం స్థితి ఏర్పడుతుంది.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన ఇంజనీరింగ్, మెడికల్, ఆర్కిటెక్చర్ మరియు హోటల్ మేనేజ్మెంట్ డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటున్నారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలను తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వబడడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.